అడ్డం రండి, మీరు అడ్డం రండి.
ఇటు అమ్మ అటు.
రండి, అందరు రండి.
నువ్వు రా శారదా, రా ట్రైనర్ ముందు రావాలి. మన గవర్నమెంట్ తరఫున స్కిల్ హబ్ శాంక్షన్ చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. దీనిలో భాగంగా కొత్త కోర్సు కింద టైలరింగ్ అనేది స్టార్ట్ చేశారు. దాన్ని మన దామచర్ల సత్య గారి స్వహస్తాలతో ప్రారంభిస్తున్నాం ఈరోజు అఫీషియల్గా.
డెవలప్మెంట్కి పోయినసారి చంద్రబాబు గారిని ఈ కేసులోనే అరెస్ట్ చేసింది తెలుసా మీకు? ఆ? ఏది ఈ కోర్సులు ప్రవేశపెట్టినందుకు అరెస్ట్ చేయించారు ఆయన్ని.
ఈ కోర్సు
సరే, wish you all the best.
అన్నా కట్ చేయనా?
ఎందుకు?
అన్నా సెల్లు తీయండి అన్న.
C. Now I in classes first and second year of intermediate. The initiative will benefit two lakh seven hundred fifty-three students function.
వేదికగా అలంకరించిన మన యువనేత ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మనకి ఏ బుక్స్ రావట్లేదు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో. ప్రస్తుతం చంద్ర లోకేష్ గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత మన గవర్నమెంట్ తరఫున టెక్స్ట్ బుక్లు ఈ ఇస్తామని ప్రకటించారు. అవి వచ్చిన కార్యక్రమంలో అవి మనకు సప్లై చేయబడ్డాయి. వాటిని మీ అందరికీ తన స్వహస్తాలతో ఈ కార్యక్రమాన్ని అందరికీ నోట్ బుక్స్ అందిస్తూ ప్రారంభిస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా సత్య సార్ని కోరుతున్నాను.
Junior C E C Uma Shankar and K Ajay. From H E C Pravalika and Sandhya. O S second year Supraja and A Ravi. First year Emmanuel Bhagyalakshmi. Senior C T Abhishek and Rakhi from senior C T. From junior C T Sadulla and Dattatreya.
Hello, చెప్పు చెప్పు సార్. నిరంజన్ ఎందుకు తీసుకెళ్ళావు?
Students మీరు మీ బుక్స్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సరే, నేను ఆని ఆనికి వెళ్ళి మాట్లాడి నీకు చేస్తాను. వాళ్ళు ఎవరులే, నేను నేను మాట్లాడి నీకు సాయంకాలం చేస్తాను.
Siddhu Vijay Charan compass Umashankar Ajay Umashankar and Ajay. Anil Kumar and Sai from H E C. Pothuraju second year Ravi and Pothuraju. పేర్లు పిలిచినటువంటి వాళ్ళు రెడీగా ఉండండమ్మా. మరి
ఫైవ్ మార్క్స్ వచ్చినాయి out of thousand marks. State fourth rank government ఇన్స్టిట్యూషన్లోనే state state third rank అనేటటువంటిది రావడం జరిగింది. దీనికి కృషి చేసినటువంటి.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన ప్రిన్సిపాల్ వెంకటేశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్య అతిథులు మన మాజీ ఏఎంసీ చైర్మన్ గొరిపాటి రామయ్య గారికి, ఫ్యాకల్టీ స్టాఫ్కి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం, మా పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి తొంభై ఐదవ జయంతి సందర్భంగా ఈ కాలేజీ గ్రౌ క్యాంపస్లో ఒక మంచి ప్రోగ్రాం ప్రిన్సిపాల్ గారు మమ్మల్ని ఇన్వైట్ చేయటం, ఈ కార్యక్రమంలో భాగంగా ఏదైతే స్కిల్ డెవలప్మెంట్లో ప్రవేశపెట్టిన కొత్త కోర్సులకు కానీ, అలాగే లైబ్రరీలో సంబంధించిన వివిధ పరికరాలని, అలాగే ఇక్కడ నోట్ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ చాలా మంచి కార్యక్రమాలు తీసుకున్నందుకు ముందుగా ప్రిన్సిపాల్ గారికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. ఇప్పుడే చెప్తా ఉన్నారు, పోయినసారి లాస్ట్ ఇయర్ స్టేట్ స్టేట్లో థర్డ్ ర్యాంక్ వచ్చిందని. తప్పకుండా ఈ ఇయర్ మీరు ఎట్టి పరిస్థితిలో స్టేట్ ఫస్ట్ రావడానికి కృషి చేయాలని, ఇక్కడ మీకు మంచి ప్రోత్సాహం ఉంటుంది. ఏ అవసరం వచ్చినా దామచర్ల కుటుంబం తరపున కూడా ఈ స్కూల్కి కావాల్సి ఉంటే మేము కూడా చేయూతనియడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఈరోజు విద్యార్థులకి ఒక మంచి అవకాశం, ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే ఎవరూ చేయని సాహసం యువకుడు, మా యువనాయకుడు, మా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారే ఈ విద్యాశాఖ బాధ్యతలు తీసుకోవటం, ఈ విద్యా ఈ ఎడ్యుకేషన్ సిస్టంలోనే కొత్త పాలసీలు తీసుకొని రావాలని ఛాలెంజింగ్గా తీసుకొని క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి పిల్లలకి. అలాగే కింద నుంచి వాళ్ళకి బేస్లోనే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు ఈ సొసైటీలో the best అవుతారు. సొసైటీలోనే వాళ్ళ యొక్క the best అయితే సొసైటీకి ఎంతో ఉపయోగపడతారని ఒక మంచి ఆలోచనతోటి లోకేష్ గారు ఈ విద్యాశాఖ మంత్రి తీసుకోవటం, అలాగే దాని పర్యవసానమే ఈరోజు ఈ పుస్తకాలు అయితే మామూలుగా పోయిన సంవత్సరం అయితే ఏ నవంబర్లోనో డిసెంబర్లోనో ఇచ్చేవాళ్ళు, కానీ పుస్తకాలు పోయిన సంవత్సరం ఇవ్వలేదని చెప్తున్నారు ప్రిన్సిపాల్. కానీ లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ తీసుకున్నారు సందర్భంగా చెప్పిన టయానికి ఈరోజు నోట్ బుక్స్ కానీ టెక్స్ట్ బుక్స్ కూడా ప్రింట్ అవుతున్నాయి. వచ్చే ఇయర్ నుంచి అయితే మీ ఎక్కడ మీకు ఏది అవసరం ఉన్నా మీకు ఆన్ టైంలో ఇవ్వటానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ కాలేజీకి ఏదో ఒక రోజు లోకేష్ గారిని కూడా మేము తీసుకొని వస్తూ వచ్చి ఇవన్నీ చూపిస్తామని కూడా తెలియజేసుకుంటూ, మీరందరూ బాగా చదువుకొని మీ యొక్క వృత్తుల్లో బాగా షైన్ అవ్వాలని I hope wish you all the best everyone. Thank you.
Audio Jungle. Audio Jungle.